Hi, welcome back to my channel Food for Family. ఈరోజు నేను గోధుమ పిండితో పిల్లల కోసం బిస్కెట్స్ అయితే చూపించబోతున్నాను. ఈజీగా సింపుల్ స్టెప్స్తో అలాగే చాలా కొన్ని ఇంగ్రీడియంట్స్తో అయితే ఈ బిస్కెట్స్ మనం ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. దీనికోసం ఇక్కడ INGREDIENTS అయితే one cup wheat flour, one cup maida and one cup Bombay rava, అలాగే త్రీ కప్స్ బెల్లం, ఇలాచీ powder, dry ginger powder and అలాగే డీప్ ఫ్రై కోసం ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ త్రీ కప్స్ బెల్లం చెప్పాను కదా, ఆ త్రీ కప్స్ బెల్లంని ఇలా ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. నేను ఈ కప్ అయితే యూస్ చేస్తున్నాను అన్ని మెజర్మెంట్స్ కోసం. త్రీ కప్స్ బెల్లంని ఒక గిన్నెలో వేసుకొని అందులో ఒక గ్లాస్, చిన్న గ్లాస్తో వాటర్ వేసుకొని బెల్లం కరిగ కరగడం కోసం వాటర్ వేసుకొని ఇందులోకే జింజర్ పౌడర్ అండ్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. బెల్లంలోకే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసేసి స్టవ్ పైన పెట్టి లో ఫ్లేమ్లో బెల్లంని అయితే కరిగించుకోవాలి. ఇక్కడ హై ఫ్లేమ్లో పెడితే బెల్లం అయితే పాకం వచ్చేస్తుంది, అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొనే చేసుకోవాలి. ఇది మూడింటిని కూడా ఒకే కప్తో అయితే నేను తీసుకుంటున్నాను ఇక్కడ. నెక్స్ట్ ఇలా పిండినంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. స్వీట్ రెసిపీస్లో కొన్నింటిలో సాల్ట్ కూడా మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. అలాగే ఇప్పుడు ఆ పిండిలోకి కొంచెం ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను పిండినంతా. ఇలా ఒకసారి నెయ్యి అంతా కూడా పిండికి మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకుంటున్నాను. ఇక్కడ మనమైతే బెల్లం కరిగించుకున్న తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడు అయితే దాన్ని కలుపుకోలేము, అందుకే బెల్లం నీళ్ళలో కరిగిన తర్వాత కొంచెం సేపు అది చల్లారిన తర్వాత వడగట్టుకొని మనమైతే పిండిలో వేసుకొని కలుపుకోవాలి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇక్కడ వడబోసుకుంటున్నాను ఇందులో. నెక్స్ట్ పిండిలోకి కొద్ది కొద్దిగా వేస్తూ మనం చపాతీ కోసం పిండిని ఎలా అయితే తడుపుకుంటామో అలా ఆ క్వాంటిటీలో తడుపుకోవాలి దీన్ని. మరీ ఎక్కువ వాటర్గా అవ్వకూడదు, మరీ గట్టిగా కూడా ఉండకుండా కరెక్ట్గా కలుపుకుంటే బిస్కెట్స్ అయితే చాలా టేస్టీగా వస్తాయి. ఇలా పిండి మొత్తంకి ఇది యాడ్ చేస్తూ కొద్ది కొద్దిగా వేస్తూ ఇలా మనం మిక్స్ చేసుకోవాలి బాగా చేత్తో. కావాలంటే మనం ఇంకొంచెం తర్వాత లాస్ట్లో కూడా యాడ్ చేసేసుకోవచ్చు, ముందుగానే మొత్తం అంతా వేసుకోకూడదు. ఇలా వేసుకున్న తర్వాత ఇలా చపాతీకి ఎలా చేసుకుంటామో అలా దీన్ని అయితే రెడీ చేసేసుకొని పెట్టుకోవాలి. నేను ఇంకొంచెం ఆ బెల్లం జ్యూస్ ఉంది కదా, దాన్ని అయితే వేసుకొని ఇంకొకసారి ఇలా కలుపుకుంటున్నాను. ఇలా కలిపి కొద్దిసేపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు సైడ్ పెట్టేసుకోవాలి దీన్ని.
నెక్స్ట్ ఇలా చపాతీ కర్రతో ఇలా చపాతీలాగా కొంచెం ఒక ముద్ద తీసుకొని పెద్దగా చపాతీ చేసుకొని దాన్ని ఇలా రౌండ్గా లేదా మీకు ఏ షేప్స్లో అయినా కావాలంటే ఆ షేప్స్లో చేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవడమే. నేనైతే ఇక్కడ బాటిల్ మూతతో ఈ షేప్స్లో ఈ సైజులో అయితే చేసేసుకున్నాను బిస్కెట్స్ని. మీరు కావాలంటే వేరే షేప్స్ కూడా యూస్ చేసేసుకోవచ్చు. ఇక ఇప్పుడు డీప్ ఫ్రై చేసేసుకొని బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇవైతే చాలా టేస్టీగా అండ్ పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతాయి. మీరు కూడా ట్రై చేసేసేయండి. Thank you for watching.